నమస్తే అండి. A P deputy C M Pawan Kalyan తరచూ ఢిల్లీ వెళుతుండడం పైన ఏపీలో ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. గత పదిహేను రోజుల్లో ఢిల్లీకి రెండుసార్లు ఆయన వెళ్ళారు. ఢిల్లీలో పవన్ బీజేపీ పెద్దలతో రహస్య సమావేశాలు నిర్వహిస్తున్నారని, ఇంతకీ ఢిల్లీ పెద్దలతో పవన్ ఏం చర్చలు జరుపుతున్నారో అనేటటువంటిది ఏపీలో ఆసక్తి నెలకొంది. మొన్నటి ఏపీ ఎన్నికల తరువాత తాను పోటీ చేసినటువంటి అన్ని చోట్ల విజయం సాధించడము, మంచి క్రేజ్ తెచ్చుకోవటం, ఏపీలో కూటమి అధికారంలోనికి రావటానికి ప్రధాన భూమిక, ప్రధాన పాత్ర పవన్ కళ్యాణ్దే అని బీజేపీ గట్టిగా నమ్ముతోంది. అప్పటి నుంచి పవన్లో పవన్తో బీజేపీ అత్యంత సన్నిహితంగా సంబంధాలు కొనసాగిస్తుంది. ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీల్లో బీజేపీకి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి పార్టీగా జనసేన మారింది. పవన్ని రాజకీయాలలో గేమ్ చేంజర్గా బీజేపీ భావిస్తుంది. అందుకే ఏపీతో పాటు దేశవ్యాప్తంగా పవన్ సేవలు వాడుకోవటానికి బీజేపీ సిద్ధపడుతోంది. దానిలో భాగంగానే తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ బీజేపీకి ప్రచారం చేసిన చోట బీజేపీ ఘన విజయం సాధించింది. మహారాష్ట్రలో పవన్ ప్రచారం కీలకంగా మారింది. దీంతో పవన్పై బీజేపీకి మరింత నమ్మకం పెరిగింది. పవన్ లాంటి మిత్రుడిని రాజకీయంగా మరింత వాడుకుంటే బాగుంటుందనేటటువంటి భావనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే బీజేపీ పవన్ కళ్యాణ్కు ప్రత్యేక టాస్క్ అప్పజెప్పినట్లు ఢిల్లీ సర్కిల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఫ్యూచర్లో ఏపీలో కూడా మరింత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు అనేటటువంటిది ఇప్పుడు చర్చ జరుగుతుంది. అంతేకాదు, ఏపీ అభివృద్ధిలో పవన్ ప్రముఖ పాత్ర ఉంటుందని ఢిల్లీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇప్పటికే పవన్ చొరవతోనే దక్షిణ కోస్తా రైల్వే జోన్కు నిధులు కేటాయించినట్లు జనసేన వర్గాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఏపీకి సంబంధించి పెండింగ్ పనులు చకచకా క్లియర్ చేయాలని కేంద్ర మంత్రులను మోదీ, అమిత్ షాలు ఆదేశించినట్లు తెలుస్తోంది. పవన్ నుంచి ఎలాంటి విజ్ఞప్తులు వచ్చినా వెంటనే వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఇప్పటికే కేంద్ర పెద్దల నుంచి ఆయా శాఖలకు ఆదేశాలు వెళ్ళినట్లు కూడా ఢిల్లీలో చర్చ జరుగుతోంది. తాజాగా పవన్ ఢిల్లీ పర్యటనలో కొందరు కేంద్ర మంత్రులను కలిశారు. వారికి ఏపీకి సంబంధించినటువంటి పలు అభివృద్ధి పనులకు సంబంధించి ప్రతిపాదనలు అందించారు. దీంతో ఏపీ అభివృద్ధి విషయంలో పవన్ చాలా సీరియస్గా దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఏపీ అభివృద్ధిని తరచూ తన భుజాల మీద వేసుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే పవన్ ఉన్నట్లుండి అమాంతంగా ప్రతిసారి ఢిల్లీ వెళ్లడంపై ఏపీ రాజకీయాలలో కూడా ఆసక్తికర చర్చ జరుగుతుంది. పవన్ను బీజేపీ పెద్దలు ఢిల్లీ పిలిపించుకోవడానికి కారణాలు ఏంటనే దానిపైన టీడీపీ వర్గాలు కూడా ఆరా తీస్తున్నాయి. దీనిపైన ఎందుకు వెళ్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు, ఈ పదిహేను రోజుల్లో రెండుసార్లు వెళ్ళారు అని చెప్పేసి టీడీపీ సీరియస్గా వాకప్ చేస్తుంది. అంతేకాదు, పవన్ ఢిల్లీ పర్యటనపై ఇంటెలిజెన్స్ సమాచారాన్ని కూడా టీడీపీ తెప్పించుకుంటుంది. గతసారి అమిత్ షాతో భేటీ అయ్యారు. అదే ఈసారి రెండవసారి మోదీతో భేటీ కావడం సంచలనంగా మారింది పవన్ కళ్యాణ్. అయితే ఈ భేటీల వెనుక ఎజెండా ఏంటో ఎవరికీ కూడా అంతు చిక్కడం లేదని చెప్పుకోవాలి. అయితే జనసేన వర్గాలు మాత్రం పవన్ పర్యటనపై మరోలా స్పందిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేశారు. ఆ ప్రచారం చేసినటువంటి చోట బీజేపీ సభ్యులు గెలుపొందారు. కాబట్టి దాన్ని అప్రిషియేట్ చేయటం కోసం ఢిల్లీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని పిలిపించుకుంటున్నారు. అలాగే దక్షిణాది రాష్ట్రాలలో ఉన్నటువంటి నాయకులలో ప్రముఖ నాయకుడిగా కూడా పవన్ కళ్యాణ్ని వాళ్ళు భావించి పవన్ కళ్యాణ్ గారి సేవలు దేశవ్యాప్తంగా వినియోగించుకోవాలి అనేటటువంటి విధంగా బీజేపీ పెద్దలు ఇప్పుడు భావిస్తున్నారు. దాని ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళడం రావడం జరుగుతుంది అనేటటువంటి విధంగా జనసేన వర్గాలు చెబుతున్నటువంటి బోగట్ట. అయితే ఈ విధంగా పవన్ క్రేజ్ పెరగడం మాకు చాలా సంతోషంగా ఉందని ఢిల్లీ పెద్దలు ఏరుకోరి పవన్ను పిలిపించుకొని ఆయనకి తగినటువంటి బాధ్యతలు అప్పజెప్తున్నారని మాకు చాలా ఆనందంగా ఉందని ఇప్పుడు జనసేన అభిమానులు, కార్యకర్తలు అనుకుంటున్నటువంటి విషయము. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.